రాజకుమారి, ఈ వాతావరణం ఏందమ్మా?
బావా
ఈ పండగ రోజులు అసలు మిమ్మల్ని వదిలిపెట్టండి రా, మిమ్మల్ని పండగ చేయనియండి రా అన్నట్టుగా ఈ వర్షం అసలు వదిలిపెట్టట్లేదు. నేల మొత్తం బురద బురద అయిపోయి వారం రోజులు పెట్టి పంట నష్టం అంత నష్టం జరుగుతా ఉన్నా.
తుఫాన్ అంట బావా.
మళ్ళీ సాయంత్రం పూట చలి మామూలు ఫుల్గా అసలు మామూలు చలి పుడతలే. ఎందుకంటే వారం రోజులు పెట్టి ఒకే వర్షం అయినప్పుడు చలి ఎందుకు పుట్టదు రాజీ?
అదే కదా, మొదలుకే చలికాలం, ఆ చలికాలం దాడిపోయింది, మళ్ళీ వాన.
పిల్లలు అల్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఒక పక్క పిల్లలకి జలుబులు, దగ్గులు. ఒక పండుగ సందడి చేసుకుందామంటే ఈ ఒకటి మళ్ళీ ఈ పండుగ ఈ పండుగలన్నింటినీ ఎదిరించుకోవాలంటే మనం గట్టిగా వేడి వేడి వస్తువులు తినాలి. అందుకని చెప్పేసి ఈరోజు పలావ్ చేయబోతున్నావా?
పులావు, మటన్ షేర్వా, చికెన్ షేర్వా అన్నీ.
క్రిస్మస్ సెలబ్రేషన్ మనకు జరిగింది కదా, అందుకని చెప్పేసి మనం క్రిస్మస్ రోజు వెజ్ చేసుకోలేదు కదా, నాన్ వెజ్.
అవును,
అందుకని చెప్పేసి మరుసటి రోజు మనం నాన్ వెజ్ చేసుకుంటున్నాం కదా.
మాకు పండగ రోజు చేయరండి, పండగ అయిపోయిన మరుసటి రోజే ఇంకా ఏదైనా కానీ సగం పండగ.
చికెన్ కానీ ఫిష్ కానీ మటన్ కానీ ఏదైనా కానీ తెచ్చుకొని ఇరవై తారీఖున చేసుకుంటారు. అదే రీతిన ఇంకా ఈరోజు రాజకుమారి ఇంక రాజకుమారి స్టైల్లో వాళ్ళ డాడీ బాస్మతి రైస్ తీసుకొస్తే దాన్ని బాస్మతి రైస్ బిర్యానీ చేయకుండా బాస్మతి రైస్ పలావ్ చేస్తుంది. చూద్దాం మరి వాడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇంకా దగ్గరలో పెట్టుకుంటుందన్నమాట. ఈ వర్షం ఏమో తుప్పర్లు, అసలు వర్షం కూడా అసలు గట్టిగా పడట్లా, గట్టిగా పడి పోదాంలే కాసేపు వదిలిపెడతాం అన్నట్టు కాకుండా ఉదయం సరదాగా చిన్న చిన్న తుప్పర్లు, అవి కూడా చిన్న చిట్టి చిటికి అంతే. ప్రశాంతంగా ఉంది వాతావరణం చూడడానికి. ఈ ఎండను చూద్దామంటే వారం పైన ఉంది కదా రాజీ, వారం పైన అవుతుంది ఎండను చూడక.
అవును
సూర్యుడా ఎక్కడున్నావు అయ్యా అన్నట్టుగా అలాగుంది వ్యవహారం అంతా. సరే తెపాలు పెట్టేసుకుందండి, నూనె పోసేసుకుంది, అదేం వేడవుతా ఉంది. తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇంకా రెడీ చేసుకుంది. ఇంకా రాజకుమారి చేస్తానే ఇంక మీకు చూపించిద్దిరండి. రాజకుమారి మొదలు పెడతావా?
బావా.
కానీ రాజీ టైం పదకొండు అవుతుంది, పదకొండు పన్నెండు ఆకలి అవుతుంది ఫుల్గా.
మరి అయిద్ది, పండగ కదా, వెయిటింగ్. ఆయిల్ అయితే బాగా వేడింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం.
తర్వాత
కరివేపాకు
కరివేపాకు చిటపడ అనేది ఇది మామూలుగా ఉంది. కరివేపాకు బిర్యానీ చేయకూడదా?
చేస్తా.
చేదుకుండిద్దేమో.
ఎందుకు ఉండిద్ది,
కరివేపాకు కారం సూపర్గా ఉండిద్ది మనం చేసావుగా.
టేస్ట్ బాగుంటుంది.
సరే ఈ మొత్తం వేగిన తర్వాత
ఈ పక్క ఎగుతూనే ఉంటాయి, పలావ్ దినుసులు కూడా వేసేసుకుందాం.
పలావ్ దినుసులు, పలావ్ ఆకు మొత్తం నాలుగైదు రకాలు. ఇప్పుడు ఇవి వేయగానే స్మెల్ భలే వచ్చింది రాజీ.
అవును,
ఇవే ముఖ్యంగా ప్రాముఖ్యత కదా.
ఇంకా ఇట్లా వేసుకోవాల్సినవి కానీ మనం ఇంట్లో చేసిన కొంచెం తక్కువగానే వేసుకుంటాం కదా మసాలా దినుసులు మొత్తం.
అవును, బిర్యానీ మసాలా ఉంది, అది కూడా వేయకూడదు.
అదిగో పక్కన పెట్టేసా.
ఇదేనా అది? సరే, నెక్స్ట్.
ఇవన్నీ బాగా వేగిన తర్వాత అల్లం, చిన్నుల్లిపాయ, కొబ్బరి మిక్సీ పెట్టేసుకున్నాను పేస్ట్, అది కూడా వేసేసుకోవాలి.
సరే చూద్దాం. రాజీ, మీ తమ్ముడికి ఏం చెప్పావు?
నేను మొన్న బండి ఒకటి తీసుకున్నా, చేపల బండి.
ఏంటిది?
చేపల బండి,
చేపలు అమ్ముతున్నాడు ఏంది వీడు? ఏరా
చేపల పులుసు బండి.
ఏం చేపలు అమ్ముతున్నావు అంట, నిజమేనా?
చేపలు చూడ
చేపల పులుసు చేయడానికి ఇంకా వాళ్ళ అక్కయ్య తీసుకుందన్నమాట, రాజేష్ వాళ్ళ అక్కయ్య.
మా అబ్బాయి షర్ట్ ఎట్టుంది, నీ షర్ట్ ఎట్టుంది?
అబ్బో షర్టు మామూలు లేదే, ఏంది ఇవన్నీ బుడకలు బుడకలుగా ఉండే.
ఫ్యాషన్ ఇప్పుడే.
కొత్త
ఎంతేని
ఇది ఒకటి ఏడు వందలు.
వెయ్యి పండగ మాత్రం తీసుకోవాలి.
ఎప్పుడో ఒకసారి
ఈ మమ్మీ స్టీల్ సామాన్ అన్నీ చాలా ఉంటే మార్పింగ్ వేసి తీసుకుంది, మొన్న తీసుకుంది. ఇది దీంతో కర్రీ చేయాలి ఇప్పుడు.
చాలా బాగుంది రాజీ, చేపల కర్రీ సూపర్గా ఉంటుంది. చేపల పులుసు చేస్తే మాత్రం.
పులుసు చేస్తే బాగుంటుంది, కానీ ఇప్పుడు నేను చికెన్ పులుసు చేస్తున్నా.
దాంట్లోనా? సరే. ఆ పలా ఎంతవరకు వచ్చిందో చూడు, మాడిపోయే వాసన వస్తుందో?
ఇంకో ఫ్రై అవుతా మాడిపోలేదులే.
మాడిపోలేదా?
ఆహా, బాగా ఏగుతూ ఉన్నాయి కదా.
నెక్స్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం.
అల్లం వెల్లుల్లి పేస్టా?
కొబ్బరి, అల్లం వెల్లుల్లి మొత్తం మిక్సీ పట్టేసా.
సరే. నెక్స్ట్
ఈ బాగా ఏగొద్దా?
పచ్చివాసన పోయేవరకా?
పచ్చి వాసన పోయి మనకు మంచి స్మెల్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసేసుకొని కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మళ్ళీ వేసేసుకొని బియ్యం వేసుకుంటే సరిపోద్ది.
సరే మరి. ఏందా రాజేష్ మామ, ఏం పనికి రేపు జనరల్ ఫస్ట్ అయిపోయినాక పోదామంటావా మళ్ళీ ఏమైనా కొత్తవా?
చెప్పు. పోదాం
చెప్ప పెట్టకుండా
పోదాం
చెప్పురా. ఇప్పుడే మనుషులు మాట్లాడుకుంటున్నా, పై మనుషులు ఒకరు తక్కువయ్యారు, వాళ్ళేమో అటు ఇటుగా ఉన్నారు.
వస్తాను అన్నాడుగా.
నువ్వు వస్తా అంటే ఇంకో వాళ్ళని వద్దులేరా మా వాడు ఉన్నాడని చెబుతాను.
పోదాం.
ఏడా హైదరాబాదు విజయవాడ కాదులే, వినకుంటే నెలకోసారి వద్దు ఇంటికి, సరేనా?
నీకేం
ఇంకేం మరి సంగతి? అడ్వాన్స్ ఏం కావాలా?
వద్దు, ఏం
ఏమొద్దు మాకు, మేము చేసిన తర్వాతే మనీ తీస్తాం.
అడ్వాన్స్ వద్దా? అట్ట అంటావా? సరేలే అట్లయితే. ఇంకేదైనా పండగ బాగా జరిగిందంటారా?
జరిగింది.
మెక్కయ్య కాడికి పోయావు మేము పెద్ద అక్క వదిన కాడికి నిన్ను వినకుండా పోయావుగా.
వాన పడలా పోవాల, జనాలు ఫస్ట్ పోవాల.
సరే మరి ఏందా?
ఏగుతుంది.
కేక్ తిన్నారు మరి?
ఆహా,
నా కాడ ఉంది మరి.
ఎంతవరకు వచ్చిందమ్మా?
అదిగో మసాలా మొత్తం అయితే బాగా వేగింది కదా, కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాం.
నెయ్యి ముఖ్యం, పుదీనా ఎక్కువ ఉండాలి, స్మెల్ బాగుంటుంది రైస్.
అవును, పలావ్కైనా బిర్యానీకైనా పుదీనాకే ఫ్లేవర్.
భలే చిటికలో చేసేస్తావు అది నువ్వు పలావ్ అసలుకే కదా.
నువ్వే కదా నేర్పించింది.
చిటికలో చేసిన రుచి ఉండదు ఏముండదు.
ఆగస్టావా?
జోకులేమా. వేసుకున్న తర్వాత ఇంక వాటర్ పోయడమేనా, ఏమైనా ఉప్పు కారం ఏమైనా వేసేది ఉందా?
వేయొద్దు, లైట్గా కారం వేస్తా
సరే రాజీ, శుభ్రంగా వేగేసి నీకు.
బాబా. బాగా వేగినాయి కదా, లైట్గా కొంచెం కారం అను బిర్యానీ పొడి వేసుకుంటే సరిపోద్ది.
సరే,
పొడి
బిర్యానీ మసాలా.
అవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా బావా. ఇంకా మనమైతే ముందుగా అయితే బియ్యం అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఎసురు వాటర్ పోసేసుకొని బియ్యం పోసేసుకుందాం.
ఏం క్యాసెట్ నలుగుతుంది?
చెమ్ముతో మనం మూడు చెమ్ములు కదా బియ్యం పోసింది, నాలుగు చెమ్ములు పోసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే అవి మొత్తం పాత బియ్యమే కదా, మళ్ళీ ఎక్కువ పోసినా కానీ ఎసురు వాటర్ ఎక్కువ అయిద్ది.
ఓకే, కరెక్ట్ లెవెల్లో రావాలి. సూపర్గా ఉండాలి. నిమ్మకాయ కూడా, నిమ్మకాయ పిండుతా దీంట్లో.
పిండుతాం.
కొంచెం నెయ్యి కూడా వెయ్యి, ఉండాలి కదా డబ్బా.
నెయ్యి లేదు బావా, అయిపోయింది.
అయిపోయిందా?
కల్లుప్పు వేసేసుకొని నిమ్మకాయ కూడా పిండేసుకొని మూత పెట్టేసుకున్నాం
సరే,
బావా.
నెక్స్ట్
ఇంకా నిమ్మకాయ కూడా పిండేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు రైస్
నిమ్మకాయ పిండేసి నిమ్మకాయ పత్తుకు దాంట్లో వేసి బాగుంటుంది. పెద్ద పెద్దగా చేసేవాళ్ళు బిర్యానీలు పలావ్ చేసే గుండెగుల్లో లేదు, నిమ్మకాయలు పిండటం ఇంకా పత్తులు దాంట్లో నొకటమే. అయినా చేతి వచ్చిద్దిలే.
అయిపోయిన ఇది కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. వాటర్ బాగా మరిగిన తర్వాత
అవును, ఒక్కోసారి నువ్వు తాలింపులోనే మామూలుగా వేసి బియ్యం తిప్పుతావే.
తిప్పుతాను కానీ ఇంకా ఈ బాస్మతి రైస్ కదా ఇరిగిపోతున్నాయి.
అవునా?
మొన్న ఒకసారి ట్రై చేసినప్పుడు ఇరిగిపోయినాయి, అందుకని చెప్పి ఇప్పుడు ఇట్లా చేస్తున్నా.
పర్వాలేదు, అది నీకు వంటలు వచ్చు, వంటలు రావ రావని చాలామంది అంటున్నారు. పర్వాలేదండి, రాజకుమారి వంటలు వస్తున్నాయి, కొంత గొప్ప మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఓ పదిహేను నిమిషాలు ఆగుదాం మరి, తెరలిన తర్వాత బియ్యం ఉన్నా.
బియ్యం కూడా బాగా నాని కదా, ఈ వాటర్ తీసేసి శుభ్రం క్లీన్ చేసేసుకుందాం.
ఓకే రాజకుమారి, రైస్ అయితే ఉడికేసిందిగా.
బావా రైస్ ఉడకలేదు ఇంకా, వాటర్ మరుగుతున్నాయి.
ఓకే,
వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, బియ్యం పోసేసుకుందాం.
బియ్యం బాగా నాని అనుకుంటా. రెండు కేజీలన్నర, రెండు కేజీలు బియ్యమా? రెండు కేజీల బియ్యంలోకి ఐదు చెంబుల నీళ్ళు అంతేగా.
అంతే.
ఎంతసేపు ఉంచాలి ఇలాగా మొత్తం వేసి ఇంకా తిప్పడమేనా?
రైస్ ఉడికిందా కొంచెం చేసుకుంటే.
ఏ మీ నాన్న ఏందంట?
మా డాడీ వాళ్ళ ఫ్రెండ్కి బిర్యానీ చేసుకోవాలంట.
అవునా, పార్టీ వస్తుంది అట్టయితే.
టాటర్ ఆయనకి,
ఆహా,
అందుకే వచ్చాడు.
మీసమున్న నేస్తమా నీకు రోషం ఎక్కువ అన్నట్టుగా స్నేహం బంధం అది.
అవును
సరే మరి త్వరగా కానీ. సరే ఇంకా బిర్యానీ పలావ్ అయితే రెడీ అయిపోయింది కదా, బిర్యానీ రైస్తో చేసింది.
బావా.
ఇంకా నాకు ఫుల్ ఆకలి అవుతుంది కానీ నీ వంటల తర్వాత సంగతి. ఆ వంటలు చేయడానికి మళ్ళీ చికెన్ కర్రీ చేయబోతున్నావు కదా రాతిగుండికాయలతో.
సరే బావా.
ఇవన్నీ చేసే లోపల నాకు ఫుల్ ఆకలి అవుతుంది. ఆ లోపల ఒక ముద్దాన్ని తింటాను.
సరే, వీడియో తీయడానికైనా నీకు ఓపిక ఉండాలిగా, తినే బావా.
రైస్ మాత్రం సూపర్గా ఉంది రాజీ, స్మెల్ మాత్రం అదిరిపోయింది.
బాగా పొడి పొడిలాడుతుంది బావా, చాలా బాగుంది కదా.
చాలా బాగా నచ్చింది నాకైతే. అందులోకి ఇంకా మటన్ చికెన్ మటన్ చేరువ ఎముకలతో ఇది మాత్రం ఇంకా రాజకుమారి వేరే లెవెల్ చేసింది.
ఒక గిన్నెలు వేసానా దీంట్లోనే వేసానా?
దాంట్లో నాకు ఒక గంటే చాలు, ఇంకా గిన్నెలు ఎందుకు మళ్ళీ నువ్వు తోముకోలేవు.
సరే
సూపర్ అండి. దాంట్లో ఒక నిమ్మకాయ ముక్క, అలానే ఒక కొబ్బరి ఏమంటారు ఉల్లిపాయ ముక్క రెండు తీసుకొస్తే ఈ చల్లని వాతావరణానికి నేచర్కి ఇంకా ప్రశాంతంగా భోజనం చేస్తే సూపర్ ఉంటుంది కదా.
కట్ చేసి ఇస్తా ఉల్లిపాయ.
రైస్ మాత్రం సూపర్ చేసిందండి. ఇంకా త్వరగా భోజనం చేసేయడమే, ఆకలికి మనం ఉండలేము అసలుకే. మన టిఫిన్లు అలాంటివి కూడా పనులు ఉన్నప్పుడు టిఫిన్లు చేయము, ఏకంగా భోజనం చేయడమే. భోజనం చేసిన తర్వాత ఎంతలా పని చేయగలుగుతాం కానీ ఈ టిఫిన్లకు మనకు అసలు కానవు అనుకోవడం అనవసరం. ఓకేనండి, ఇంకా త్వరగా అయితే భోజనం చేసేద్దాం. కాలిపోతూ ఉంది. ఉల్లిపాయ నిమ్మకాయ సూపర్గా ఉంది కదా కాంబినేషను.
నిమ్మకాయ.
ఇంకా టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. నా భార్య వంటలు తిరగలేదులేండి. ఇంకా మీరు కూడా ఇలాగ ట్రై చేసుకుని తినండి. ఇంకా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్, తర్వాత వచ్చేసి happy Sankranti, happy Bhogi, happy Kanuma coming soon. ఓకేనా? ఇంకా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా బిర్యానీ పలావ్ రైస్ ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
బాయ్ అండి. ప్రశాంతంగా చల్లని వాతావరణానికి గాలిని, ఇగో చల్లని గాలిని ఆస్వాదిస్తూ ఇంకా వేడి వేడి పలావు, అలానే నిమ్మకాయ ఉందిగా, నిమ్మకాయ కూడా కొంచెం పిండి వేసుకుందాం ముక్కల పైన. ఓ ఇంత గిట్టుకుంది రా మండలాగా, సూపర్గా ఉందండి.